బాల ఫ్రెష్ అవుతూ ఉంటాడు. ఒకసారిగా వాష్ బేసిన్లో రింగ్ చూస్తాడు. ఇదేంటి రింగ్ ఎక్కడిది అని చెప్పి చూస్తూ ఉంటాడు. మొత్తం అంతా గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. అంటే నన్ను సుందరి కాపాడేటప్పుడు తన చేతికున్న ఉంగరం నా చేతికి వచ్చిందనమాట అని చెప్పి అంతా గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా చాలా సంతోషంగా రింగ్ చూస్తూ ఉంటాడు. అక్కడేమో రత్నమాల ఏమో వడ్డీ కోసం చాలా గొడవ చేస్తూ ఉంటుంది. ఇంకా తన దగ్గరికి వచ్చిన అబ్బాయిని బాగా కొడుతూ ఉంటుంది. ఇదిగో నాకు వడ్డీ ఇవ్వకపోయావనుకో నీ పొలంలోనే నేను సమాధి చేస్తాను, నాకు వడ్డీ ఇవ్వాల్సిందే అని చెప్పి అదే పనిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా అబ్బాయి బాధపడుతూ ఏడ్చుకుంటూ ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా రత్నమాల ఇంకా ఆ తర్వాత లోపలికి వచ్చి ఇంకా కిల్లి తింటూ ఉంటుంది. అప్పుడే పేరయ్య వస్తూ ఉంటాడు. ఇంకా వచ్చి రత్నమాలతో పలకరిస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళెవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అంటే వీళ్ళు జీడిపప్పు ఫ్యాక్టరీలు అన్నీ ఉన్నాయి, వీళ్ళ అబ్బాయికి వీళ్ళ అమ్మాయిని ఇవ్వడానికి బాగా ఇష్టంగా ఉంది, అందుకే ఒక్కసారి మాట్లాడడానికి మింటి తీసుకొచ్చా అని పేరయ్య అంటూ ఉంటాడు. రత్నమాల ఇంకా చాలా సంతోషంగా చూస్తుంది. మళ్ళీ అనుమానంతో గమనిస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళు చూస్తూ ఏంటి మా అబ్బాయికా అని రత్నమాల ఇంకా డౌట్గా అడుగుతూ ఉంటుంది. అలాగే వచ్చిన భార్య భర్తలు చూస్తూ ఉంటారు. ఏంటి వాడి గురించి మీకు తెలుసా ఏంటి అని చెప్పి చాలా ఆవేశంగా అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా రత్నమాల కొడుకు ఇంకా బయటకు వస్తూ ఉంటాడు. మేము కట్న కానుకలు బాగా ఇస్తాం, పెట్టిపోట్లు బాగా పెడతాం అని చెప్పి వచ్చిన భార్యాభర్తలు అంటూ ఉంటారు. కానీ రత్నమాలకి ఎక్కడో ఏదో కొడుతూ ఉంటుంది. ఇదిగో అయినా మా జీడిపప్పు ఫ్యాక్టరీ ఉంది, అలాగే మొత్తం అంతా ఫ్యాక్టరీ డబ్బు అంతా మీ అబ్బాయికి ఇస్తామండి అని వచ్చిన భార్యాభర్తలు అంటూ ఉంటారు. ఏముంటే ఏంటి, నా కొడుక్కి ఈ సంబంధం నచ్చదు కానీ వెళ్ళిపోండి అని చెప్పి రత్నమాల అంటూ ఉంటుంది. ఇంకా రత్నమాల కొడుకు ఇంకా లేచి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు, ఇంకా ఫ్రెష్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా రెడీ అయ్యి బయట రావడం సిద్ధమవుతుంటాడు. కానీ రత్నమాల మాత్రం పదే పదే తన కొడుకు గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. మీరు ఏవడైనా ఇస్తామండి అని వచ్చిన భార్యాభర్తలు అంటూ ఉంటారు. ఇదిగో ఏంటి ప్రాణం చేస్తారా ఏంటి, ఇదిగో అయినా నా కొడుక్కి ఆల్రెడీ ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, ఇదిగో ఇంట్లో వచ్చి దీపం పెట్టడానికి నా మేనకోడలు ఒక్కతే ఉంది, దాని తప్ప నా కొడుకు ఎవరిని పెళ్లి చేసుకోడు అని చెప్పి రత్నమాల మొత్తం చెప్తుంది. అవును నీ పేరేంటి అని రత్నమాల అడుగుతుంది. నా పేరు భాస్కర్ అండి అని వచ్చిన భార్యాభర్తల్లో భర్త చెప్తూ ఉంటాడు. ఇదిగో నాకు చెప్పావు కాబట్టి సరిపోయింది, ఇదిగో నా కొడుకు చెప్పావు అనుకో, ఇదిగో ఇక్కడే తగలెట్టేస్తాడు, ఇదిగో రాకముందే మీ ఇద్దరు తొందరగా పారిపోయారనుకో చాలా మంచిది, మీకే మంచిది అని రత్నమాల వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నా కొడుకు దగ్గర పెళ్లి విషయం ఎత్తారో ఊరుకోడు, ఎందుకంటే ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది ఆ అమ్మాయిని తప్ప నా కొడుకు ఎవరిని పెళ్లి చేసుకోడని రత్నమాల వార్నింగ్గా చెప్తున్నాడు. అప్పుడే ఇంకా రత్నమాల కొడుకు ఇంకా రెడీ అయ్యి మెల్లింగా బయటకు వస్తూ ఉంటాడు.
అమ్మ అని చెప్పి రత్నమాల కొడుకు వచ్చి పిలుస్తూ ఉంటాడు. ఇదిగో ఇల్లు అంట నేను అలుగుగా చేసుకున్నాను చెప్పేసి ఈ పెళ్ళిళ్ళు పేరయ్య ఇదిగో వీళ్ళు తీసుకొచ్చాడు అని రత్నమాల కొడుకు చెప్తుంటది. ఇంకా చాలా కోపం అక్కడ ఉన్న పక్కన ఉన్న కత్తిని తీసుకొని ఒక్కసారిగా పేరయ్య మీద వేస్తూ ఉంటాడు. కావని చెప్పి పక్కకు వచ్చేలా వేస్తూ ఉంటాడు. పేరయ్య అలాగే వచ్చిన భార్యాభర్తలు భయంతో చూస్తూ ఉంటారు. ఇంకా రత్నమాల కొడుక్కి చాలా కోపం వస్తుంది. ఇదిగో నాకు కాబోయే భార్య ఈ ఊర్లోనే ఉంది, అర్థమవుతుందా నీకు అని వార్నింగ్ ఇస్తున్నాడు. అది పుట్టినప్పుడే అది నా పెళ్ళం అయిపోయింది చెప్పేసి అందరూ అనేసుకుంటున్నారు కదా, ఏ తెలీదా ఏంటి? ఇదిగో నాకు అమ్మాయి తప్ప ఇంకా ఎవరిని పెళ్లి చేసుకొని వెళ్ళి ఊర్లో అందరు చెప్పుకో, ఈసారి కత్తి గురి తప్పింది, ఈసారి గురి తప్పదు అని రత్నమాల కొడుకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. పద పద పారిపోదాం అని చెప్పి పేరయ్య అలా వచ్చిన భార్యాభర్తలు వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మ ఇంకా వాయిదా పడ్డాక వీల్లేదు, పెళ్లి చేసుకోవాలి అని అదే పనిగా రత్నమాల కొడుకు అంటూ ఉంటాడు. సరే ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంటికి వెళ్ళి మాట్లాడదాం పదా అని త్రిపుర ఇంటి రావడానికి సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా రత్నమాల తన కొడుకు ఇంక త్రిపుర ఇంటికి వస్తూ ఉంటారు. త్రిపుర ఇంకా అప్పుడు దేవుడు దండం పెట్టుకుంటూ ఒకసారి దేవుడిని పట్టుకోబోతుంది. ఒకసారి తన చేయి షాక్ అయిపోతుంది. అదేంటి నా ఉంగరం ఏమైపోయింది అని చెప్పి చేయి చూసుకుంటూ కంగారు పడుతుంటుంది. ఇల్లంతా వెర్ర సిద్ధమవుతూ ఉంటుంది. కానీ ఉంగరం ఎక్కడ కనపడదు. భయపడుతుంటుంది. అదేంటి నా ఉంగరం ఎలా మిస్ అయిపోయింది అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది మీ నాన్న పెట్టుకునే ఉంగరం అని చెప్పి ఆ రోజు వాళ్ళ అమ్మ ఇవ్వడం అంతా గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. మీ నాన్న జ్ఞాపకం ఉంది ఈ ఉంగరం ఒకటే అని త్రిపుర వాళ్ళ అమ్మ చెప్పడం, అలాగే ఈ ఉంగరం నాకు నేను గుర్తుగా ఉంచుకుంటా అని చెప్పి ఉంగరం తీసుకోవడం అంతా త్రిపుర గుర్తెచ్చుకొని ఒకసారి వాళ్ళ చెల్లి గాయత్రిని పిలుస్తుంటుంది. నాన్న ఉంగరం కనిపించట్లా, నువ్వేం చూసావా అని త్రిపుర అనగానే లేదక్క నాకు తెలీదు అని చెప్పి ఆయన ఉంగరం ఎప్పుడు చేతిని తీయవు కదక్క, ఎలా పోయింది అని గాయత్రి అడుగుతుంది. ఏమో నాకు ఎలా మిస్ అయిందో ఎక్కడుందో నాకు అర్థం కావట్లా అని త్రిపుర పదే పదే టెన్షన్ పడుతుంటుంది. అక్కడ బాల పదే పదే ఉంగరం చూసుకుంటూ ఉంటాడు. ఇంకా సుందరితో ఉన్న జ్ఞాపకాలు అన్నీ గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. ఈ ఉంగరం నా దగ్గరే ఉంటుంది అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు. చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇది ఇది నా సుందరి ఉంగరం అని చెప్పి గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. అలాగే సేమ్ ఈ ఉంగరం కూడా సుందరిలా ఉందిగా అని చెప్పి కళ్ళకు అద్దుకుంటూ ఉంటాడు. ఇంకా అలాగే ఉంగరాన్ని చూస్తూ ఉంటాడు. ఇంకా నవ్వుకుంటూ ఉంటాడు. ఇది ఎప్పుడు నా దగ్గర ఉండాలి అని చెప్పి ఇంకా జేబులు వేసుకుంటాడు. మళ్ళీ టెన్షన్ పడుతుంటాడు, ఉంగరం పడిపోద్దేమో అమ్మో వద్దు అని చెప్పి అయినా ఇది అని చెప్పి ఆలోచన పడుతూ ఉంటాడు, గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. సరే ఈ ఉంగరం నేను వేలకు పెట్టుకుంటా అని చెప్పి అనుకుంటూ ఎలాగైనా సరే ఆ రింగ్ని తను వేలికి పెట్టడానికి సిద్ధమవుతూ ఉంటాడు. ఏ ఉంగరం వేలు పడుతుందో అని చెప్పి అదే పనిగా గట్టిగా వేలు పెట్టుకుంటూ ఉంటాడు. అమ్మో ఏంటి చాలా టైట్గా ఉందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. వేలు పట్టట్లేదు ఏంటి, ఏం చెయ్యాలి, సరే ఏదవుతే ఏంది అని చెప్పి ఇరికిడాకి ప్లాన్ చేస్తూ ఉంటాడు. పట్టపోయినా సరే ఎలాగైనా వేలికి దూడ సిద్ధమవుతూ ఉంటాడు. కానీ ఏ వేలికి తను ఉంగరం పట్టదు. కానీ చివరికి ఎలా సరే బలవంతంగా పెట్టడానికి సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా అప్సెట్ అవుతూ ఉంటాడు. అయ్యో ఏంటి ఏ వేలికి పెట్టలేకపోతున్నామో ఎలా దాచుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మళ్ళీ నవ్వుతూ ఉంటాడు. ఇంకా గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. సరే ఎలాగోలాగా నా దగ్గర ఉంచుకోవాలి అని చెప్పి ఉంగరం చూస్తూ ఆలోచన పడుతూ ఉంటాడు. అప్పుడు తన మెడలో ఉన్న చైన్ మెల్లింగా తీస్తూ ఉంటాడు. ఇంకా చైన్లో దూరుద్దాం అని చెప్పేసి ఇంకా ఆ రింగ్ని ఇంకా చైన్లో పెడుతూ ఉంటాడు. ఈ రింగ్ ఎప్పటికీ నా దగ్గరే ఉంటుంది అని చెప్పి ఇంకా బాగా నవ్వుకుంటూ ఉంటాడు. అక్కడ త్రిపుర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇల్లని చూస్తూ ఉంటుంది. అక్క ఎక్కడ పెట్టావు అక్క అని చెప్పి గాయత్రి అడుగుతుంటుంది. ఏంటి కోడల పిల్ల ఓ వెతికేస్తున్నాం రత్నమాల ఆడుతుంది. ఏం లేదు అత్తయ్య రండి వాటర్ తాగుదురు కానీ అని త్రిపుర అనగానే నాకు వద్దులే కానీ మీ బావకు తీసుకొచ్చేయని రత్నమాల అంటుంది. ఇంకా అదే పనిగా త్రిపుర ఇంకా లోపలికి వెళ్తూ ఉంటుంది. కానీ రత్నమాల కొడుకు అదే పని త్రిపుర చూస్తూ ఉంటాడు. గాయత్రికి ఏం మాత్రం నచ్చదు. ఇంకా అలా గమనిస్తుంటుంది కానీ ఏం మాత్రం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. త్రిపుర వచ్చి ఇంకా వాటర్ ఒకని రత్నమాల కొడుకు ఒకసారిగా త్రిపుర చేయి పట్టుకుంటూ ఉంటాడు. ఇంకా రత్నమాల కంగారు పడుతూ ఉంటుంది. కానీ త్రిపురకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ ఏం మాట్లాడ మౌనంగా అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి చేతికి దెబ్బలు తగిలింది అని రత్నమాల కొడుకు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా అని చెప్పి త్రిపుర అంటుంది. ఏయ్ ఈ దెబ్బలు తగిలింది చెప్పు, ఈ దెబ్బ తగిలింది ఎవరో చెప్పు, వాడిని చంపేస్తా అని చెప్పి నేను తట్టుకోలేను అని చెప్పి రత్నమాల కొడుకు అంటూ ఉంటాడు. అదేం లేదు బావా, జారి పడ్డాను, దెబ్బ తగిలింది అంతే అని త్రిపుర అంటూ ఇబ్బంది పడుతూ ఇంకా చెయ్యి తీసుకొని పక్క వచ్చేస్తుంటుంది. అప్పుడే రత్నమాల చూస్తూ ఉంటుంది. ఏంటే ఊరికే బాగా ఒళ్ళొచ్చేసింది, ఏంటి బాగా తినేస్తున్నావేంటి అని త్రిపుర వాళ్ళ పిన్నిని అంటూ ఉంటారు. అంటే ఇంట్లో పని చేసుకుంటున్నాను, అయినా ఊర్లో చిక్కిపోయి అంటున్నారు, నువ్వేంటిలాగా అంటున్నావు అని చెప్పి త్రిపుర వాళ్ళ పిన్ని అంటుంది. అప్పుడే ఇంకా రాగానే నాన్న బాగున్నా అని చెప్పి రత్నమాల అంటూ ఉంటుంది. ఇదిగో తాతయ్య ఆశీర్వాదం తీసుకో అని చెప్పి రత్నమాల కొడుకుని అంటూ ఉంటుంది. దీవిస్తూ ఉంటారు. అదేంటి అలా దీవిస్తున్నావు, శీఘ్రంగా కళ్యాణ్ ప్రాప్తిరస్తుని దీవించాలి అని రత్నమాల కండిషన్ పెడుతూ ఉంటుంది. అరే మోటోడా మళ్ళీ దండం పెట్టుకో అని చెప్పి రత్నమాల అనగానే ఇంకా వాళ్ళ నాన్న ఇంకా ఏం మాట్లాడలేక దీవిస్తూ ఉంటాడు. తాత అని రత్నమాల కొడుకు చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటారు. చిన్నగా అంటావేంటి, గట్టిగా అనాలి నువ్వు, అందరికీ వినపడాలి అని రత్నమాల కొడుకు కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా త్రిపురాల తాత ఇంకా ఏం మాట్లాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఏంటి అని చెప్పి గట్టిగా కాలు నలిపేస్తూ ఉంటాడు. రత్నమాల కొడుకు మాటలకి ఇంకా భయపడుతూ ఇంకా గట్టిగా దీవిస్తూ భయపడుతూ ఉంటాడు. ఇంకా కాలు మెల్లిగా వదిలేస్తూ ఉంటాడు. అదంతా రత్నమాల గమనిస్తూ ఉంటుంది. నేనే మీ దగ్గరికి వద్దానుకుని వడ్డీ డబ్బులు ఇవ్వాలి కదా అని త్రిపుర అనగానే, ఇదిగో వడ్డీ డబ్బులే ఉంది, అసలు కూడా చాలా ఇవ్వాలిగా మీరు అని రత్నమాల చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. త్రిపుర చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అయినా ఈ అన్నీ ఎందుకు వదిలేసాను తెలుసా నీకు, నువ్వు మా ఇంటి కాబోయే కోడలి పిల్ల కాబట్టి ఊగేసాను తెలుసా అని చెప్పి రత్నమాల అంటుంటుంది. కానీ త్రిపుర ఇబ్బంది పడుతుంటుంది. కానీ ఏం మాట్లాడకుండా ఇబ్బందిగా అలాగే చూస్తూ ఉంటుంది. ఏయ్ ఇదిగో నాన్న, మీరు ఏమన్నా అనుకోండి, తొందరలో నా కొడుక్కి దీనికి పెళ్ళి అయిపోవాల్సిందే అని రత్నమాల మాటలకి త్రిపుర తాతయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ ఇంకా ఏం మాటలకి ఇబ్బంది పడుతూ అలాగే భయంతో చూస్తూ ఉంటారు. అవును అదేదో ఎప్పుడో మీ నాన్న బతుకున్న ఇచ్చిన మాట కదా, ఇదిగో మా అన్నయ్యకి ఇచ్చిన మాట కదా, పైన వాడాపేసి.
కింద వీడి ఆఫీసు అని చెప్పి రత్నమాల అంటుంది. రత్నమాల కొడుకు సిగ్గుపడుతూ ఉంటాడు. త్రిపుర తాత ఇంకా త్రిపురను చూస్తూ ఉండగా త్రిపుర అప్పుడు కూడా ఏం మాట్లాడదు, బాధపడ చూస్తూ ఉంటుంది. అవును, మీ నాన్నకి ఇచ్చిన మాట ప్రకారం నా కొడుకుని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో చెప్పు అని రత్నమాల అడుగుతూ ఉంటుంది. అప్పుడు కూడా త్రిపుర ఏం మాట్లాడదు. గాయత్రి పదే పదే వాళ్ళ అక్కను చూసి బాధపడుతూ ఉంటుంది. ఏంటో వాడు కోట్ల కోట్ల కట్నాలు ఇస్తా అంటున్నా, ఈ నా కొడుకు మాత్రం ఎంతసేపు తిప్పు తిప్పు అని చెప్పి నిన్నే చేసుకుని చెప్పి అంటున్నాడే పిల్ల అని చెప్పి, ఇదిగో ఆగరా అయ్యా అని చెప్పి రత్నమాల కొడుకు ఆపుతున్నా సరే అలా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో మీ నాన్న చచ్చిపోయిన సంవత్సరానికే పెళ్లి చేస్తే మంచిదని చెప్పి అన్నారు, కానీ నువ్వేమో చదువుకుంటా చదువుకుంటా అన్నావు, తర్వాత ఉద్యోగం ఉద్యోగం అన్నావు, చేసినావు కదా అనుకున్నా. ఆ తర్వాత ఏమన్నావు, నా చెల్లి చదువు అని చెప్పి అన్నావు, నీ చెల్లి కూడా చదివేసి ఉద్యోగం చేసేస్తుంది కదా. ఇదిగో నాన్న ఈసారి వాయిదాలు అసలు జాంతానై, నేను ఒప్పుకోను, మీరు ఏమైనా చేసుకోండి అని రత్నమాల చాలా ఆవేశంగా మాట్లాడుతుంటుంది. అప్పుడు కూడా త్రిపుర ఏం మాట్లాడదు, ఇంకా అలాగే వింటుంది. ఓయ్ తిప్పు అని చెప్పి కోపం పిలుస్తుంది. నీ బావని పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధమా కాదా చెప్పు అని చెప్పి చాలా ఆవేశంగా అడుగుతుంటుంది. త్రిపుర అప్పుడు కూడా ఇంకా ఏం మాట్లాడదు. ఈ పెళ్ళి నాకు ఇష్టం చెప్పక్క అని చెప్పి గాయత్రి అనుకుంటుంది. అయినా వాడు నమ్మనోడే కానీ మంచోడు కాదు, ఒప్పుకోకమ్మా అని చెప్పి త్రిపుర తాతయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. త్రిపుర ఏం చెప్పబోతుందని చెప్పి రత్నమాల అలాగే కొడుకు చూస్తుంటారు. ఏ చెప్పు అని చెప్పి రత్నమాల చాలా ఆవేశంగా ఆడుతుంది. అప్పుడు కూడా త్రిపుర అలాగే ఇబ్బందిగా చూస్తూ ఉంటుంది. ఇష్టం అత్తయ్య అని చెప్పి త్రిపుర అన్న మాటలకి ఒక్కసారి గాయత్రి అలాగే వాళ్ళ తాత షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా రత్నమాల వాళ్ళ కొడుకు ఇంకా చాలా సంతోషంగా త్రిపురను చూస్తూ ఉంటారు. ఒప్పేసుకుందిలే ఒప్పేసుకుంది అని చెప్పి రత్నమాల నవ్వుతూ ఉంటుంది. రత్నమాల కొడుకు సిగ్గుపడుతూ ఉంటాడు. బాల పదే పదే తన చైన్లో ఉన్న ఉంగరాన్ని పట్టుకొని అదే పనిగా చూస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ అమ్మ వస్తూ ఉంటుంది. ఇంకా అలా చూస్తూ ఉంటాడు. అదేంటి కషాయం, అమ్మో నేను తాగను అని చెప్పి ఇంకా బాల కా నిద్రపోయినట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. నాన్న లెగు నాన్న అని చెప్పి బాలనమ్మ అంటూ ఉంటుంది. కానీ బాల యాక్ట్ చేస్తూ ఉంటాడు. సరే నీ సంగతి చెప్తా ఆగు అని చెప్పేసి, నాన్న నీ టెడ్డీ బేర్కి ఏమైంది అని చెప్పి బాల వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఏంటి నా టెడ్డీ బేరా ఏమైంది అని లేచి చూస్తూ ఉంటాడు. ఏమవలేదు నేనే కావని చెప్పి అన్నా అని చెప్పి బాల వాళ్ళ అమ్మ అనగానే, అమ్మో ఈ కషాయం నేను తాగను అని చెప్పి తప్పించుకుంటూ ఉంటాడు. నా బంగారు నాన్న కదా బాల వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఏంటి వీడి కషాయం తాగట్లేదా, నేను తాగిస్తాను నాకు, వీడు నా బంగారు కొండ కదా, వీడికి నానంటే చాలా ఇష్టం అని చెప్పి కషాయం తీసుకొని ఇంకా పట్టించిపోతూ ఉంటాడు. నాకు వద్దు అని చెప్పి బాల అంటూ ఉంటాడు. ఇదిగో తాగమన్నానా తాగు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా తాగపోతే ఒకసారి వాంటింగ్ చేసుకుంటూ ఉంటాడు. నాకు వద్దు నాకు వద్దు అని చెప్పి బాల అంటూ ఉంటాడు. ఏంటి నాన్న ఇది అని బాల వాళ్ళ అమ్మ అంటాడు. పర్లేదు ఆగు అని చెప్పి బాల వాళ్ళ నాన్న ఇదిగో చెప్తూ ఉంటాడు. ఇదిగో తాగు, టీవీలో కార్టూన్ చూసుకోవచ్చుగా బాల వాళ్ళ నాన్న అనగానే సరే చూడొచ్చా, ఎంతసేపు అని చూడొచ్చా, చూడొచ్చా అంటే తాగుతా అని చెప్పి అంటూ బాల తీసుకుంటూ ఉంటాడు. ఇంకా కషాయం ఇబ్బందిగా తాగుతూ ఉంటాడు. ఇంకా కషాయం తాగితే నేను కార్టూన్ నా ఇష్టం, ఎంతసేపు అని చూసుకుంటా అని చెప్పి బాల అంటూ ఉంటాడు. సరే నన్ను ఇష్టం అని చెప్పి బాల వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇంకా కషాయం ఇబ్బందిగా తాగుతూ ఉంటాడు. నేను టామ్ అండ్ జెర్రీ చోటా భీమ్ రెండు చూస్తా అని చెప్పి బాల అనగానే సరే రా అని చెప్పి వాళ్ళ నాన్న లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు.
గాయత్రి ఆఫీస్లో బిజీగా వర్క్ చేసుకుంటుంటుంది. అలాగే తనకు కావాల్సిన అన్ని ఇంకా రాజు తెప్పించుకొని ఇంకా అన్నీ చూస్తూ ఉంటుంది. ఇది కాదు, వేరేది ఇచ్చావు రాజు. ఆయన కాపీస్ తీసుకునే ముందు వాటిని చూసి చెక్ చేసుకొని నీకు అసలు ఏం తెలియదా ఏంటని చెప్పి గాయత్రి రాజు కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఏ చెప్తే ఏ తీసుకొచ్చో, అసలు నువ్వేంటి ఇంత గుడ్డిగా వర్క్ చేస్తున్నావు, ఎప్పటికీ ఆఫీస్ బాయ్లో ఉండిపోతావు ఏంటి, పని నేర్చుకోవు ఏంటి, వెళ్ళి ఇదిగో నేను చెప్పింది తీసుకురా అని గాయత్రి ఇంకా చెప్తుంటుంది. సరే మేడం అని చెప్పి ఇంకా రాజు వెళ్తూ ఉంటాడు. అప్పుడే బాల వాళ్ళ తమ్ముడు వస్తూ ఉంటాడు. ఇదేంటి ఈయన ఇక్కడ వస్తున్నాడు అంటే నేను ఫాలో అవుతాను అనమాట, చెప్తా తిన సంగతి అని చెప్పి గాయత్రి చాలా కోపంగా బాల తమ్ముని చూస్తూ ఉంటుంది.